దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. నిన్నటి వరకు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 48 వరకు విన్నారు. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 49 మీ Kakinada Bhakthi ఛానల్లో ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు ఈ లీలలు విని పులికించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకుని, మహాత్మా, శ్రీగురుని లీలలు వింటుంటే ఆయన సాక్షాత్ త్రిమూర్తి అవతారమని రూఢి అవుతున్నది. కానీ ఈ భూమి మీద ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన ఈ సంగమక్షేత్రాన్ని నివాసంగా ఎందుకు ఎన్నుకున్నారో తెలియడం లేదు. ఈ క్షేత్రం యొక్క విశేషమేమో వివరించండి అని కోరాడు. అప్పుడు ఆ యోగి ఇలా చెప్పసాగారు. నాయన, ఒక అశ్విని మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వపురవాసులందరూ దీపావళి పండుగ ఎంతో ఉత్సవంగా సంసిద్ధులవుతున్నారు. ఆనాడు శ్రీగురుడు తన శిష్యులందరినీ పిలిపించి, మనం ఈనాడు త్రిస్థలి యాత్ర చేసి వద్దాం అన్నారు. అప్పుడు భక్తులు, స్వామి, అలా అయితే మేము యాత్ర కావలసిన పదార్థాలన్నీ మూటకట్టుకుని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకుని వస్తాం అన్నారు. ఆ మాటలు విని స్వామి అవన్నీ ఎందుకు, త్రిస్థలి మనకి దగ్గరలోనే ఉన్నది, ఎట్టి సన్నాహాలు అవసరం లేదు, కనుక మీరందరూ మీ మీ కుటుంబాలతో సహా మాతో రండి అని ఆదేశించారు. వెంటనే వారందరూ ఆయనతో కలిసి సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి, నాయనలారా, ఈ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైన మహత్వం గలది సుమా. ఇచ్చటి షట్కుల తీర్థాన్ని మించినది వేరొకటి లేదు. ఇది ప్రయాగను కూడా మించినది. ఈ భీమ అమరజ సంగమం గంగా యమున సంగమం కంటే కూడా ఎక్కువైన పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయడం వలన కలిగే పుణ్యం ఇంతింతని చెప్పనలవి కాదు. అచ్చటి ఉత్తరవాణిలో చేసిన స్నానం ఇంకా పుణ్యప్రదం. ఇక్కడ పవిత్రమైన తీర్థాలు 8 ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క దాని గురించి ఎంతని చెప్పగలం అన్నారు. అప్పుడు ఒక భక్తుడు, స్వామి, ఇక్కడ నదికి అమరజ అని పేరు ఎలా వచ్చింది, అది ఎలా ఏర్పడిందో సెలవియ్యండి అన్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. పూర్వం ఒకప్పుడు దేవతలు రాక్షసులు భయంకరమైన యుద్ధం జరిగింది. అందులో జాలంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు. అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుని దర్శించి, మహాదేవా, ఈ యుద్ధంలో దేవతలకే ఓటమి తప్పనట్లుంది. అదేం చిత్రమో గాని రాక్షసులు దేవతల నుండి కానీ రక్తం చుక్కల నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాల్లో దేవతలను సంహరిస్తున్నారు అని మొరబెట్టుకున్నారు. వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసుని యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. కానీ ఇంద్రుడు ప్రార్థించిన మీదట ఆ యుద్ధంలో చనిపోయిన దేవతలు బతికించడానికి అమృత భాండం ప్రసాదించాడు. వెంటనే ఇంద్రుడు తీసుకువెళ్లి చనిపోయిన దేవతల మీద చల్లగానే వాళ్ళందరూ జీవించారు. చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిపాటి భూమి మీద పడింది. అది ఈ నదీ రూపంలో ప్రవహిస్తున్నది. అందుకే దీనికి అమరజ అని పేరు వచ్చింది. అందువలన సంజీవ్ వంటి ఈ నీరు సర్వ పాపాలను నశింపచేయగలదు. ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వాడికి అపమృత్యు భయం ఉండదు.
ఇది విని అన్ని బాధలను, వ్యాధులను, బ్రహ్మహత్యాది పాపాలను తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనది. ఈ సంగమంలో వైశాఖ, కార్తీక, మాఘమాసాల్లో యథావిధిగా ఉష్ణకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖం అటుపై మోక్షం కలుగుతాయి. అందు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ, సంక్రమణ పర్వదినాల్లోనూ, ఏకాదశి మొదలైన తిథుల్లోనూ ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది. నిత్యం ఇందులో స్నానం చేసిన పూర్ణాశ్ములు అవుతారు. ఈ అశ్వత్థ వృక్షం దగ్గర మనోరథ తీర్థంలో స్నానం చేసి నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి. భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది. కారణం, మేము అందులో ఎల్లప్పుడూ ఉంటాం. అట్టి ఈ కల్పవృక్షానికి సంగమేశ్వరుడైన సదాశివుని పూజించి త్రయంబక మంత్రం పఠించాలి. శ్రీశైలంలో మల్లికార్జును వలె ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కరించి తర్వాత శివుని ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా 3 ప్రదక్షిణలు అయ్యాక ఎడం చేత్తో నందీశ్వరుని వృక్షనాలు సృజించి కొమ్ములపై బొటన చూపుడు వేలు అణిచి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే అభిష్టాలన్నీ నెరవేరుతాయి. ఇంకా ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థం సాక్షాత్ వారణాసియే. అది నాగేశ్వరం అనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించినది. దీని గురించి ఒక పురాణ వాక్యం ఉన్నది. పూర్వం భారద్వాజ సగోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ వైరాగి అయ్యాడు. అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుండేది. ఆనంద పారవస్యంతో అతడు ఒళ్ళు మరిచి తిరుగుతుంటే లోకులు అతని దయ్యం పట్టింది కాబోలు అనుకునేవారు. ఒకప్పుడు అతని సోదరుడైన ఈశ్వరుడు పాండురంగడు కాశీకి బయలుదేరుతూ తన అన్నయ్య అయిన అతన్ని కూడా రమ్మన్నారు. అతడు నవ్వి, కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉండగా కాలు విడుచుకుని ఎక్కడికో వెళ్తావెందుకు అన్నారు. అలా అయితే మాకు చూపించగలవా అని వారన్నారు. అతడు అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుని ధ్యానించి, వ్యోమకేశ, దీన్ని కాశీ చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థించగా అందరూ ఒకే వారణాసి కనిపించింది. ఆ కుండమే మణికర్ణిక అయింది. ఈ నది ఉత్తర వాహిని అయ్యే చోట కాశీ ప్రకటమైంది. కాశీలో ఉన్న దేవాలయ రూపాల్లో ఇక్కడ కనిపించాయి. అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానం చేసి దానం మొదలు చేశారు. అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు. అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తూ ఉండేవాడు. కనుక ఇది సాక్షాత్ కాశీయే. స్వామి అటు తర్వాత భక్తులను పాపనాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మమవుతాయి అని చెప్తుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడికి వచ్చి ఆయన సాష్టాంగ నమస్కారం చేసింది. శ్రీగురుడు, అమ్మాయి, నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అన్నారు. ఆమె నమస్కరించి, స్వామి, నేను మూడురాలిని, సర్వజ్ఞులైన మీరే నాకు వాటిని నాకు తెలపాలి అన్నది. అప్పుడు స్వామి, పూర్వం ఒక పిల్లి పిల్లను పెట్టింది, నీవు చూడకుండా కొండ నిండా నీళ్లు పోశారు, అవి చచ్చిపోయాయి. అందువలన నీకు పంచమధ్యాన హత్య మహాదోషం చుట్టుకున్నది. ఇంకా చెబుతాను నేను అంటుండగా అంతలోనే ఆమె శరీరం అంతా కుష్ఠవ్యాధితో నిండిపోయి ఆమె భయపడి ఆయన పాదాల మీద పడింది. ఆ దయానిధి ప్రజల పాపాలను పోగొట్టుకోవడానికి కాశీకి వెళ్ళినట్లు నేను మీ పాపాలను ఆశ్రయించడానికి వచ్చాను, రక్షించు అని ప్రార్థించింది. అప్పుడు నరసింహ సరస్వతి, నీవెన్నో పాపాలు చేశావు, వాటిని మరుజన్మలో అనుభవించుకు పోగొట్టుకుంటావో లేక ఇప్పుడే పోగొట్టుకుంటావో చెప్పు అన్నారు. ఆమె ఇంకా మరొక జన్మ ఎందుకు, నా పాపాలు ఇప్పుడే తొలగించి మళ్ళా జన్మ లేకుండా చెయ్యండి అని ప్రార్థించింది. స్వామి, అలా అయితే నీవు నిత్యం ఈ పాపనాశ తీర్థంలో స్నానం చేస్తుండు, ఒక్కో స్నానానికి 7 జన్మల పాపం నశించిపోతుంది, నీకు కుష్ఠరోగం ఒక లెక్క అని చెప్పారు. అలా చేయగానే ఆమె వ్యాధి మాయమైంది. అది నేను స్వయంగా చూశాను. ఈ క్షేత్ర మహత్యం చూసి ఆమె అక్కడే ఉండిపోయింది. అప్పుడు స్వామి మా అందరికీ ఇచ్చటి కోటి తీర్థం చూపించి, ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి. ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవుల దానమిచ్చిన ఫలితం ఉంటుంది. ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది. దీని అవతల నున్న రుద్రపాద తీర్థంలో గయాలో గల కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పారు. తర్వాత కేశవ స్వామి దగ్గరున్న చక్రతీర్థం చూపి అక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుందని శ్రీగురుడు చెప్పారు. కల్లేశ్వరుని దగ్గరున్న మన్మథ తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ మాసంలో అఖండాభిషేకం, కార్తీక మాసంలో దీపోత్సవం చేస్తే అష్టసిద్ధులు మోక్షం కూడా లభిస్తాయి. స్వామి చెప్పినది విని అందరూ సంతోషించి ఈ అష్టతీర్థాల్లో స్నానం చేశారు. నాడు శ్రీగురుడు మఠం చేరగానే భక్తులు సమారాధన చేశారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. మీ కాకినాడ భక్తి ఛానల్లో ఈరోజు 49వ అధ్యాయం పూర్తయింది. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కంపల్సరీగా మీ కాకినాడ భక్తి ఛానల్లో కలుసుకుందాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. ఈ భక్తి ఛానల్ను కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మా దగ్గర నుంచి వచ్చే ప్రతి లేటెస్ట్ వీడియో, లేటెస్ట్ అప్డేట్, పారాయణ వివరాలు అన్నీ మీకు అందుతూనే ఉంటాయి. పక్కన ఉన్న సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ని కంపల్సరీగా క్లిక్ చేయండి. శ్రీ దత్తాత్రేయ నమో నమః.